మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాల సమయములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. యోబు గ్రంథం 34వ అధ్యాయము 10వ వచనం. విజ్ఞానము గల మనుషులారా, నా మాట ఆలకించుడి. దేవుడు అన్యాయము చేయుట అసంభవం, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. ఇక్కడ వ్రాయబడిన మాటలో దేవుడు ఎవరికి అన్యాయము చేయువాడు కాడు, ఆయన అన్యాయస్తుడు కాదు. మరి ఎందుకు మానవ జీవితాల్లో అన్యాయము జరుగుతుంది అని ఆలోచన చేస్తే, రూతు గ్రంథం మొదటి అధ్యాయం 20 వచనములో, ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేసెను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి. ప్రియులారా, ఇక్కడ మనం గమనించగలిగితే యూదా బెత్లెహేములో ఒక కుటుంబము కరువు వచ్చిందని, ఆ దేశములో కష్టం వచ్చిందని నయోమి కుటుంబము మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమ వచ్చిందని దేవుణ్ణి విడిచిపెడతారా? కష్టాలు వచ్చినాయని దేవుని విడిచిపెడతారా? అదేమాత్రము మంచిది కాదు. ఆమె తీసుకున్న నిర్ణయం వలన దేవునికి విరోధమైన ఆలోచనలు, తలంపులు కలిగి దేవుని సన్నిధిని, దేవుడు ప్రేమించిన దేశాన్ని విడిచిపెట్టి మోయాబు దేశము, వ్యభిచారము కలిగిన దేశం, గర్విష్టమైన దేశం, అహంకారమైన దేశములోనికి, పాపముతో నిండిపోయిన దేశానికి ఆమె వెళ్ళి ఏమన్నా బాగుపడిందండి? ఆమె సమస్తాన్ని పోగొట్టుకుంది. తన జీవితము పాడైపోయింది, తన బిడ్డల జీవితము నాశనమైపోయింది. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిని విడిచిపెడితే, దేవుని సహవాసాన్ని విడిచిపెడితే అన్యాయము జరుగుద్ది ప్రియులారా. ఆమె జీవితంలో అన్యాయము జరిగింది. ఆమె తిరిగి యూదాదేశానికి వచ్చినప్పుడు ఇరుగు పొరుగు వారు ఆమె నయోమి అంటే, నాను నయోమి అనవద్దు, మీరు మారా అనమంది. ఆమె ఆలోచన ఏమిటి? చేసింది ఆమె దేవుని మీదకి ఆ మాటను నెట్టేసి ఆయన బాధపరిచాడు, అన్యాయము చేశాడంటూ ఉంది. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదండి. నరులు క్రియలు తగినట్లుగా ఆయన వారికి ఫలమిస్తాడు.
గనుక దేవుడు అన్యాయము చేస్తారనే మాట ఎన్నడూ అనవద్దని ప్రభు పేట మీకు మనవి చేస్తున్న. ఈ రోజున కుటుంబాలు కష్టాలు గుండా ప్రయాణం చేస్తున్నాయంటే బిడ్డల మాట వెనక, భర్త మాట భార్య వెనక, భార్య మాట భర్త వెనక, ఈ సమస్యల గుండా, ఈ అప్పుల గుండా, ఈ రోగముల గుండా ప్రయాణం జరుగుతుందని కారణమేమిటి? అన్యాయము. దేవునికి దూరం అయిపోయి, లోకములో కలిసిపోయి, అన్యాయపు మార్గాలు, అన్యాయపు తలంపులు, అన్యాయపు ఆలోచనలు దేవుని బాధ పెట్టుతూ ఉన్నారు. గనుక అన్యాయము జరుగుతున్నాయి కుటుంబాలలో. ఈ వాక్యం వింటున్న ప్రియ స్నేహితులారా, హృదయాన్ని మార్చుకుని దేవుని సన్నిధానములో భయపడి విధేయులై ఆయన శరణు కోరితే అన్యాయమైన పరిస్థితులన్నీ మార్చి న్యాయముగా దేవుడు మన జీవితాలు నడిపించగలరు. గనుక క్షమాపణ అడగాలి, తగ్గింపు జీవితం కలిగి బ్రతకాలి. మీకా గ్రంథం 6వ అధ్యాయము 8వ వచనం, మనుషుడా, ఏమి ఉత్తమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరము ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మన జీవితాలు ఆ విధముగా మార్చుకోవాలి. ఆయన కోరుకున్నట్లుగా, ఆయన చూసినప్పుడు ఇష్టమైనట్లుగా న్యాయమైన జీవితం మనం కలిగి ఉండాలి. ఎవరికి అన్యాయము చేయకూడదు ప్రియులారా. కనికరం మనలో ఉండాలి, ప్రేమ మనలో ఉండాలి, దీన మనసు ఉండాలి. అటువంటి జీవితము కలిగి జీవిస్తే మన పరిస్థితులు మార్చి ఉన్నతమైన స్థితినిచ్చి ఆయన రాజ్యానికి నడిపిస్తారు. అటువంటి దీవెన మనందరం పొందుకోవాలని కోరుకుంటే మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థనండి. అత్యంత కృపగలిగిన దేవ, మహోన్నతమైన మీ నామం కొరకే వందనాలు నాయన. నీవు అన్యాయం చేసే దేవుడు కాదు నాయన. ఉదయకాల మాతో మాట్లాడావు నాయన. న్యాయవంతుడివే. మా క్రియలను బట్టి, మా పనులు బట్టి మేము సమస్యలు గుండా ప్రయాణం చేస్తున్నాం నాయనా. మేము ఒప్పుకుంటున్నాం, క్షమించి ఇకనైనా ప్రభా నీ సన్నిధానములో లోబడి జీవించు భాగ్యం అందరికీ దయచేయమని, ఎవరే కష్టములు, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయము పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.